ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న వారికి inews ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకు బీజేపీ మాటలకు ఒకే పోలిక ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ఏర్పడే కేంద్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ కీలకం కాబోతుంది, అందులో నామా నాగేశ్వరరావు గారు మంత్రిగా కాబోతున్నాడు అని చెప్పి చెప్పిన మాట వాస్తవమే. కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇండియా కూటమి కానీ ఏర్పడుతుందని చెప్పలేదు. మూడో ఫ్రంట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఆ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే బీజేపీకి రెండు వందల సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితిలో లేదు, ఇండియా కూటమికి నలభై సీట్ల కంటే ఎక్కువ రావని చెప్పి వాళ్ళ ఇండియా కూటమిలో ఉన్న మిత్రపక్షాల పార్టీల వాళ్ళే ఎన్నో సందర్భాల్లో అని చెప్పి వాళ్ళ కూటమి నుంచి కూడా వైదొలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సంకీర్ణ ప్రభుత్వం,
అందుకోసమే రేపు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే రేపు తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు ఒకవేళ మనకు బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు అప్పజెప్పితే కీలకంగా బీఆర్ఎస్ పార్టీ మారుతుంది. ఎందుకంటే ఈ రోజు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు వాళ్లకు బాసులు ఢిల్లీలో ఉంటారు, వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సంక్షేమం కోసం వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళు బాసులు చెప్పినట్టు వింటారు. అదే విధంగా తెలంగాణ ప్రజల గళం బలంగా పార్లమెంటులో వినిపించాలంటే తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించండి అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. ఎందుకంటే బీజేపీ పార్టీకి వాళ్ళకు అసలు అనేక గతంలో కూడా రెండు పర్యాయాలు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు చెప్పిన పది సంవత్సరాల వాగ్దానాలు నల్లధనం వెనక్కు తీసుకొచ్చిన తీసుకొస్తా అన్నారు, తీసుకొచ్చిరా, అందరికి శాశ్వతంగా ఇల్లు కడతా అన్నారు, ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అన్నారు, అలాగే పది వంద స్మార్ట్ సిటీలు కడతా అన్నారు, రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నారు. ఇలా అనేక హామీలు ఇచ్చారు. కానీ ఏ ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చని సందర్భాలు ఈ రోజు తెలంగాణ రాష్ట్రం.
గురుకులాలు, నవోదయాలు ఈ విధంగా చాలా అయితే ఉన్నాయి, ఇవ్వాల్సిన ఇవ్వలేదు అంటారు. కానీ ఓకే, ఇవ్వాల్సిన ఇవ్వలేదు, వాటి గురించి కొట్లాడుతా అన్నారు.
అవును, వాళ్ళు
ఓకే, నిన్న రేవంత్ రెడ్డి కూడా అదే కోట్ చేస్తున్నారు, మాకు అంటే కాంగ్రెస్ పార్టీకి నలభై స్థానాలకు మించి రావు అనేది బీఆర్ఎస్ చెప్తోంది, అంటే కేసీఆర్ చెప్తున్నారు. బీజేపీకి రెండు వందలు అంటున్నారు, అంటే బీజేపీతో పాటు ముందే అనేసుకోవడం బట్టే కదా మీరు మంత్రి పదవి కూడా చెప్తూ ఉన్నారు అనేది.
అదే మేడం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్న సభలో ఏం చెప్పారు, మేము ఇండియా కూటమిలో మా బీఆర్ఎస్ పార్టీని చేర్చుకోము అని చెప్పి చెప్పిండు. ఆ మాటను కూడా నేను మీకు చెప్తున్నాను, చేర్చుకోము, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళొద్దు అని చెప్పేసి ఒకవేళ వస్తే నేను తుపాకీతో కాలుస్తా అని చెప్తున్న చెప్పా చెప్పాడు కదా.
అవును, కాలుస్తాను. చెప్పారు.
మరి ఆ ఇంటి మీద కాకి, బీఆర్ఎస్ పార్టీ గేటు మీద కాకి వాలితేనే ఆయన తట్టుకోలేని రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు ఆయన అభ్యర్థులు నిలబెట్టింది ఈ ఇంటిలో ఉన్న ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులనే గద్దలనే తీసుకుపోయి ఎత్తుకపోయి ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా నిలబెట్టి వారికి ప్రచారం చేస్తుండు కదా. మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ గాని? ఎందుకంటే సికింద్రాబాద్ లో దానం నాగేందర్ ఎవరైనా ఈ రోజు కడియం కావ్య ఆయన చెప్పినప్పుడు కడియం కావ్య వరంగల్ నుంచి ఎవరు, ఇదే అదే విధంగా పట్నం మహేందర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి ఎవరు, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి ఎవరు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే కదా.
అసలు ఎస్సీ రిజర్వేషన్ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, మేము తీసుకురావడం బట్టి ఇవన్నీ ముందుకొచ్చాయి అన్నారు నిన్న రేవంత్ రెడ్డి. కడియం కావ్య గురించి కానీ సీతక్క గురించి కానీ ఎస్సీ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ విధంగా మహిళలు ప్రోత్సాహం ఇచ్చి ముందు తీసుకొస్తుందే కాంగ్రెస్ పార్టీ.
ఎస్సీ రిజర్వేషన్ గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా రేవంత్ రెడ్డి గారికి లేదు, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా రిజర్వేషన్లలో జనాభా ప్రాతిపదికన మెజారిటీ జనాలు ఉన్న వారికి ఎక్కువ సీట్లు ఇచ్చేది. కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది మాదిగలు ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉంటే యాభై తొమ్మిది కులాలలో మెజారిటీలో ఎనభై శాతం ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్న మాదిగలకు ఒక్క సీటు పార్లమెంటులో పదిహేడు సీట్లలో మూడు రిజర్వేషన్ సీట్లు ఉంటే మాదిగలకు ఒక్కటి కూడా ఇవ్వకుండా ఈ రోజు రిజర్వేషన్ల నుంచి మాదిగలను తీసివేసిన ఘనత ఈ రోజు రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. ఆయనకు రిజర్వేషన్ల గురించి మాట్లాడే హక్కు కూడా లేదు. ఎందుకంటే ఈ రోజు ఉప ఎన్నికలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కూడా మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. అదే విధంగా ఒక్క కుటుంబానికి ఒక్క కుటుంబానికి పెద్దపల్లిలో మాల కుటుంబానికి ఒక్క కుటుంబానికి మూడు సీట్లు ఇచ్చిండు, రెండు ఎమ్మెల్యేలు ఇచ్చిండు, ఒక ఎంపీ ఇచ్చిండు. మళ్ళీ భట్టి విక్రమార్కకు వాళ్ళకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు, వాళ్ళ అన్నకు ఎంపీ ఇచ్చిండు. అదే విధంగా ఎక్కడ చూసినా కూడా వాళ్లకు రిజర్వేషన్ల గురించి మాట్లాడే హక్కు లేదు. మరి ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఎస్సీలు కాదా? వాళ్ళు ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ కోసం నేను మద్దతు ఇస్తాను, ఎస్సీ వర్గీకరణకు నేను మద్దతు ఇస్తాను, మా ప్రభుత్వం మద్దతు ఇస్తుందని చెప్పి చెప్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. నేను ఆ రోజు జెడ్పీటీసీగా ఎన్నిక కావడానికి మాదిగల ఓట్లే నాకు కీలకం అన్నాడు, ఎమ్మెల్సీ కావడానికి నాకు మాదిగలే కీలకం అన్నాడు. ఈ రోజు నేను ముఖ్యమంత్రి అయినా కూడా మాదిగలే నాకు అత్యధికంగా ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు నేను ముఖ్యమంత్రి అయినా అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారు మరి మాదిగలకు ఎందుకు అవకాశం ఇస్తలేడు? మాదిగలకు మూడు ఎంపీ సీట్లలో ఒక్కటి కూడా ఎందుకు ఇస్తలేడు? ఉప ఎన్నికలో ఎమ్మెల్యేకు ఎందుకు అవకాశం ఇస్తలేడు?
ఓకే, మంత్రి పదవి గురించి క్లారిటీ ఇవ్వలేదు మీరు.
ఈ రోజు
మంత్రి పదవి గురించి క్లారిటీ ఇవ్వలేదు. రిజర్వేషన్స్ గురించి కూడా క్వశ్చన్ చేద్దాం, ఎందుకంటే కాంగ్రెస్ ప్యానల్ మెంబర్ కూడా ఉన్నారు కాబట్టి. ఏం చేశారు?
రిజర్వే నేను అదే చెప్తున్నాను. ఒక ఈ రోజు మంత్రి పదవిలో కూడా, కేబినెట్ లో కూడా మంత్రులను ఈ రోజు స్పీకర్ గా గడ్డం ప్రసాద్ కుమార్ ను మాల సామాజిక వర్గానికి ఇచ్చిండు. కానీ మాదిగలకు ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అవకాశం ఇయ్యలేదు.
మీ మినిస్టర్ సంగతి ఏంటి? కేంద్రంలో మినిస్టర్ అవుతారంటే ఏ విధంగా అనేది, అంటే రెండు వందల సీట్లు వస్తుంది అని చెప్పి మీ సర్వే రిపోర్ట్స్ ప్రకారం చెప్తున్నప్పుడు, అంటే ఎన్డీఏ కూటమితో పాటు కలిసేలా ఆలోచనతో ఉందా నిజంగానే రేవంత్ రెడ్డి చెప్పిన ఆరోపణ వాస్తవమేనా?
నేను అదే మా మాకున్న మా నాయక్ మా నేనేం చెప్తున్నా మేడం, మా మా నాయకుడు కేసీఆర్ గారికి ఉన్న సమాచారం ప్రకారం కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది తప్పకుండా. అందులో పద్నాలుగు సీట్లు తెలంగాణ తెలంగాణ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీకి పద్నాలుగు సీట్లు తప్పకుండా వస్తున్నాయి. అందుకోసమే కీలకంగా కేంద్రంలో మేము బీఆర్ఎస్ పార్టీ కీలకం కాబోతున్నది. మాకు ఖచ్చితంగా మంత్రి పదవులు కూడా వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో చోటే బాయ్ బడే బాయ్ మోడీ గారు, మోడీ గారి ఎజెండానే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో అమలు పరుస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలలో ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి ఆర్టీసీలో మహిళలకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళకు మాత్రమే వస్తుంది.
ఓకే.
మిగతాది ఇప్పుడు ప్యానెల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ చెప్పాలి, ఈ రోజు రెండు వందల యూనిట్లు ఎవరికి వస్తున్నది? ఈ రోజు ఇరవై ఐదు వందల గృహిణులకు వస్తున్నదా? రైతులకు రైతు బంధు పదిహేను వేలు వస్తున్నదా? రైతులకు అదే విధంగా రైతు కూలీలకు పన్నెండు వేలు వస్తుందా? కౌలు రైతులకు పదిహేను వేలు వస్తుందా? ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా వాళ్ళకు ఓట్లేస్తారు? వాళ్ళు నాయకులను బెదిరించుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటారు కానీ వారి నాయకులు పోయినంత మాత్రాన ప్రజలు పోయే అవకాశాలు లేదు. తెలంగాణ ప్రజలు ఈ రోజు ఎక్కడ
ఓకే, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు పద్నాలుగు స్థానాల వరకు ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటారు.
తప్పకుండా పద్నాలుగు సీట్లు రావచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇంకా చెప్పాలంటే గతంలో సారు కారు పదహారు అన్నం, ఈ రోజు పదహై పదిహేడు వచ్చినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు.
ఎందుకు ఎంఐఎంతో దోస్తీ కట్ అయిన కట్ అయింది అనుకోవచ్చా?
కేంద్రంలో ఏంటండి
ఎంఐఎంతో దోస్తీ కట్ అయింది అనుకోవచ్చా?
ఎంఐఎంతో దోస్తి అని మేము ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పలేదండి.
గతంలో మరి పదహారు స్థానాలను ఎందుకు చెప్పున్నారు సారు కారు పదహారు అని?
గతంలో చెప్పారు. ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ.
అది గత